హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా వాటి వీడియో అయితే నవరాత్రి స్పెషల్గా కొబ్బరి అన్నం అయితే చేసి చూపించానండి. చాలా బాగుంటుంది రెసిపీ, తొందరగా అయిపోతుందండి. నాకు తెలిసి ఇది 2-3 నిమిషాలను కూడా అయిపోవచ్చు. మనం రెడీగా పెట్టేసుకున్నాం రైస్ వండేసి. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ప్లస్ ఇది పిల్లలకి, మనకి అమ్మవారికి ప్రసాదంగానే కాకుండా పిల్లలకి బాక్స్ కట్టేదానికి కూడా పనికి వస్తుందండి. పొద్దున్నే క్యారేజ్కి తొందరగా అయిపోయే రెసిపీ అయితే చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, టచ్ చేసి పెట్టండి. నేను మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, మనం కొబ్బరి అన్నం కోసం అయితే స్టవ్ అంటించేసుకుని ఒక బాండ్లు అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని దీంట్లో తగినంత ఆయిల్ అయితే పోసేసుకున్నాం అండి. మన అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి కొబ్బరి అన్నం ఈ నవరాత్రుల్లో. చూడండి, చాలా ఎక్కువ అవసరం లేదండి మనకి. వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ కాగనిద్దాం. ఆయిల్ కాగిందండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వేరుశెనగపప్పు ఒక 2 స్పూన్లు అండి. మనం వేరుశెనగపప్పుని కొద్దిగా వేపుకుందాం. మనం రైస్ వండి పెట్టేసుకున్నానండి ఒక గ్లాసు నేను. ఇదిగోండి, పొడి పొడిగా మనం వండి పెట్టేసుకోవాలి రైస్. చూసారు కదా, చల్లార పెట్టుకోవాలండి. అందుకని ముందుగానే వండేసాను. ఒక కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నానండి, తురుము పెట్టేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు మనం దీంట్లో వేగినాయి కదా కొద్దిగా. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా వేసుకున్నాం. జీడిపప్పు వేసుకొని ఇదిగోండి 2 పచ్చిమిర్చి, ఎక్కువ అవసరం లేదండి, రెండే రెండు పచ్చిమిర్చి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, సర్రన కూడా అయిపోతుంది. అమ్మవారికి ప్రసాదాలాగా కాకుండా మనం పొద్దున మనకి క్యారేజీలు ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా పెట్టి పంపించేసి వచ్చి మన కూర చేసే టైం లేనప్పుడు సింపుల్ రెసిపీ, టేస్ట్ రెసిపీ. ఇదిగోండి, మినప్పప్పు, పచ్చెనపప్పు కొద్దిగా వేస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా బాగా వేగనిద్దాం. దీంట్లోనే కొద్దిగా ఇంగ వేసేసుకుంటున్నానండి ఇప్పుడే నేను. ఇదిగోండి, కొంచెం ఒక చిటికెడు అంటారు కదా, అలాగా వేసేసుకొని మొత్తం మనం బాగా వేగనిద్దాం. చూడండి, మనకి బాగా కొద్దిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. మనకు వేరుశనగపప్పు బాగా ఉడికిపోయింది చూడండి, బాగా వేగిపోయింది, కలర్ వచ్చేసింది కదా. జీడిపప్పు కూడా కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకొని ఇదిగోండి కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నాం. వేసేసి బాగా మనం కొద్దిగా, ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 2-3 నిమిషాలు కొబ్బరిని వేయించుకుందాం. చూడండి, మనకి 2 నిమిషాలు వేగింది కదా. ఇప్పుడు మనం అన్నం వేసేసుకుందాం అండి. రైస్ మనం వండి పెట్టుకున్నాం కదా, చల్లార పెట్టుకున్న అన్నం అయితే వేసేసుకుందాం.
ఒక గ్లాస్కి ఒక చిప్ప తీసుకున్నాను అండి నేను. ఇప్పుడు దీంట్లోనే మనం తగినంత సాల్ట్ వేసేసుకుందాం అండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి ఇది. మనకి మన కొబ్బరితో అయితే మంచి బలం కూడా కదండి. అందుకని పిల్లలకి స్నాక్ ఇదే మార్నింగ్ బాక్స్ లాగానే పెట్టి పంపించేస్తారంటే క్యారేజీ శుభ్రంగా తినేస్తారండి పిల్లలు. కమ్మగా ఉంటుంది కొబ్బరి అన్నం. ఇంకొక 2-3 నిమిషాలు మనం అన్నం వేసుకున్నాం కదండి, బాగా కొబ్బరి అన్నం సాల్ట్ పట్టుకునేంత వరకు బాగా వేయించుకున్నాం. ఎక్కువ టైం పట్టదండి, సింపుల్గా అయిపోతుంది. అమ్మవారికి ప్రసాదాలు కూడా టైం లేకుండా ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు మనం. చూడండి, మనకి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సర్వింగ్ చేసుకుందాం అండి. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా అయిపోయి అండ్ టేస్టీ రెసిపీ అండి. చూసారు కదండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.